ప్రజా కాంగ్రెస్ వారంతభ సమావేశాన్ని విచ్చేసినటువంటి పార్టీ సెక్యులర్స్ అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు నిరంతరం మోసపోతుంది అలాగే భవిష్యత్తు లేకుండా చేస్తున్నటువంటి పరిణామాలని మనం జయించుకోవాల్సినటువంటి అవసరం ఉందని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ భావించింది ఈరోజు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఈ రాష్ట్ర భవిష్యత్తుకి మోకా లడ్డు పెడుతున్నాడు వాస్తవానికి ఏంటంటే తిరుపతి వెంకటస్వామి లడ్డు కలుషితం అయింది అనే విషయాన్ని ఒక ఉప ముఖ్యమంత్రి స్థానంలో తప్పు జరిగిందని చెప్పకుండా తప్పు చేసినటువంటి వాళ్ళ మీద బాధ్యతలు బాధ్యుల మీద చర్యలు చేపట్టకుండా దానికి ఒక విష ప్రచారం నేను హిందువుని నా బిడ్డ హిందువు అలాగే ఒకప్పుడు నేను బార్టిస్ట్ని అని నోటికొచ్చిన ఉపన్యాసాలతో ప్రజల్లో ఒక విధమైన మత సామరస్యాన్ని చే విచ్ఛిన్నం చేసేటువంటి ప్రయత్నాలు చేస్తున్నాడు మొట్టమొదట పవన్ కళ్యాణ్ తీరు మార్చుకోకపోతే ఖచ్చితంగా ఈ ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలే గొడవడని చెప్తారు ఈరోజు యువత దారి తప్పుతుందంటే పవన్ కళ్యాణ్ లాంటి నాయకులే ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికి ప్రమాదకరంగా మారారు రోజు ఏం సంకేతాలు ఇస్తున్నారు మీరు హిందువులు ఇళ్ల నుంచి బయటికి రండి ఏ ఊరుకోకండి గొడవలు పడండి ముస్లింకి జరిగితే ముస్లింస్కి జరిగితే ఊరుకుంటారా క్రిస్టియన్స్కి జరిగితే క్రిస్టియన్స్ ఊరుకుంటారా అని నోటుకు వచ్చినటువంటి వాగ్దానాలతో ప్రజల్ని రెచ్చగొట్టే వాగ్దానాలతో ಶಾಂತಿ ಭದ್ರತಾ ಸಮಸ್ಯೆ ಸೃಷ್ಟಿಂತಾರಾ ನೀಟ್ಟು ನೀರು ಸಾಮವಶಾಲಕ್ಕೆ ನೇನು ಕ್ರಿಶನ್ ನಾ ಬ ಕ್ರಿಶನು ಅಕ್ಕ ಆ ಮಾಟ ಮುಸ್ಲಿಮ್ಸ್ ದರೀ ಮುಸ್ಲಿಮ್ಸ್ ದರಕ್ಕೆ ಅಕ್ಕೊ ಅಕ್ಕ ಮಾಟ ಹಿಂದು ದಿ ಹಿಂದು ಮಾಟ ನೀ ಮಾತಾಡೇ ವಿಧಾನ ರಾಜಕೀಯ ಕಲುಷಿತಾನ್ನ ಪ್ರಜು ಗಮನಿಸ್ತಾರೆ ಲಕ್ಕೇ ಈ ಪ್ರಭಾವ ಖಚಿತ ಚಂದ್ರಬಾಬು ನಾಯ್ಡು ಗಾರೀ ಪಡ್ತದೆ ನೀ ಕುಟುಂಬದ ಉನ್ನ ವ್ಯಕ್ತಿ ఇక్కడ అన్ని మతాలన్నీ గొడవలు పెట్టేటువంటి ప్రయత్నం చేస్తాడు అయినా సిగ్గు లేకుండా భారతీయ జనతా పార్టీకి ఈరోజు హిందూ విధమే ఎజెండాగా ఆ పార్టీ ముందుకు వెళుతుంది గోమాతని ఒక బ్రాండ్ అంబాసిడర్గా చూపిస్తుంది ఈరోజు గోమాంసం తినండి నేను తింటాను అని చెప్తున్నటువంటి వ్యక్తిని మీ కూటమిలో ఎలా పెట్టుకున్నారు సిగ్గు లేదా భారతీయ జనతా పార్టీకి భారతీయ జనతా పార్టీ లాంటి పార్టీ ఈరోజు ఈ యావత్ హిందువులందరినీ మోసం చేస్తుంది అలాగే ఈ హిందువులను మోసం చేయడానికి మొట్టమొదట ఏపీ అండ్ తెలంగాణలో జా పవన్ కళ్యాణ్ రూపంలో ముందున్నాడు అందుకని ఈ ఆంధ్రప్రదేశ్లోని తెలంగాణలోని ఉన్నటువంటి యావత్ తెలుగు వాళ్ళందరూ అలాగే యావత్ హిందూ సమాజం అంతా మొట్టమొదట ఈ పవన్ కళ్యాణ్ సినిమాలని హిందూ సమాజం బాయికట్టు చేయాల్సినటువంటి అవసరం ఉంది బాయికట్ చేయకపోతే ఇలాంటి వాళ్ళకు రాదు వాళ్ళ పాడింది పాట ఆడింది ఆట అన్నట్టుగా నోటికొచ్చినటువంటి వాగ్దానాలు నోటికొచ్చినటువంటి పిచ్చి ప్రలాపనతో ఈరోజు రాష్ట్రాన్ని పొల్యూట్ చేస్తున్నారు రాష్ట్ర భవిష్యత్తును సర్వనాశనం చేస్తున్నారు ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని బాగు చేసుకోవడానికి మనమే సమాయత్తం కావాలి వీళ్ళెవరు కూడా ఈ రాష్ట్రంలో ముందు ముందుకు నడిచి ఈ రాష్ట్రాన్ని బాగు చేయరు ఒక ఒక విషయం గమనించండి ప్రజలు ఎవరు అడుగుతలేదు ప్రజలు ఎవరు ప్రశ్నిస్తలేదు మనం అంటే భయం అని అనుకొని ఎన్ని తప్పుడు పనులు చేయాలన్నీ చేసేస్తున్నారు ఇప్పుడు ప్రాయచిత్ర దీక్ష అంటే ఏంటండి హిందూ సమాజం హిందూ సాంప్రదాయాల ప్రకారం నలభై రోజులు మండలం అంటారు ఇతను కొత్త దీక్ష పెట్టాడు పద్ద పదకొండు రోజులు ఈ కొత్త దీక్షలో కూడా మా తిరుపతిలో అపచారం జరిగితే తిరుపతిలో ఆ సంప్రోక్షణ కార్యక్రమంలో పాల్గొకుండా ఈ చీపురి పుచ్చుకొని దుర్గామల్లేశ్వరి టెంపుల్ని తుడుస్తున్నాడు పోతి పేరంటలాగా గుట్లు పెడుతూ ఆడవాళ్ళు పెట్టాలి పేరంటలు పెడితే శుభం అది హైందవ సాంప్రదాయ ప్రకారం సనాతన ధర్మం కోసం ఈయన నోటికొచ్చిన ప్రకల్ప ప్రకల్పాలు పలుకుతున్నాడు అసలు సనాతన ధర్మం కోసం మాట్లాడడానికి పవన్ కళ్యాణ్కి ఏ అర్హత లేదు మొట్టమొదట ఖచ్చితంగా హిందూ సమాజం అంతా పవన్ కళ్యాణ్ సినిమాలని రెండు రాష్ట్రాల్లోనే మొట్టమొదట బాయ్గడ్ చేయాల్సిన అవసరం ఉంది అప్పుడే హిందూ సమాజానికి ఒక ప్రతిష్ట అనేది ఉంటుంది అలాగే భారతీయ జనతా పార్టీ మొట్టమొదట పవన్ కళ్యాణ్ని మీ నుంచి తొలగించాలి అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా మేము చెప్పేది ఏంటంటే ఈ రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ మూలంగా మత కలహాలు వచ్చేటటువంటి ప్రమాదం ఉంది ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారిని మీ కుటుంబంలో నుంచి డిప్యూటీ సీఎంగా తొలగించాలని చెప్పి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం అలాగే ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి రాజకీయాలు మీరు ఎన్నైనా చేసుకోండి దేవుడి మీద కూడా రాజకీయాలు చేస్తున్నారు మీరు చర్యలు చేపట్టేటటువంటి స్థాయిలో మీరుంటూ బాధ్యులెవరో మీరు గుర్తించకుండా రాజకీయ ఉపన్యాసాలతో అందులో యానిమల్ కొవ్వు కలిగి కలిసింది కలిసిందని అందరూ చెప్తారు మీరు చెప్పకూడదు యానిమల్ కొవ్వు కలిస్తే ఇదిగో కలిసింది అసలు మీకు అసలు సైన్స్ టెక్నాలజీ మీకు తెలియదు బీటెక్ ఫార్మేషన్ అన్నా అలాగే వారిక్ యాసిడ్ అన్నా అలాగే పామిటిక్ యాసిడ్ అన్నా వాటి మీద మీకు ఒక అవగాహన ఉండాలి మీ ల్యాబ్స్లో తెలియకపోతే ఎవరైనా కెమికల్ ఇంజనీర్తో వాటి మీద స్పష్టమైనటువంటి వివరణ అడిగి తెలుసుకోవాలి దీంట్లో పామిటిక్ యాసిడ్స్ ఉన్నాయని ఫార్టీ పర్సెంట్ పామిటిక్ యాసిడ్స్ ఉన్నాయని చెప్పి సైంటిఫిక్గా మీరు ఒక ల్యాబ్ రిపోర్ట్ చూపించారు ఆ ల్యాబ్ రిపోర్ట్ కూడా సెంట్రల్ ఇచ్చినటువంటిదే ఫార్టీ పర్సెంట్ పామిటిక్ యాసిడ్ ఎక్కడి నుంచి వస్తుంది ఎందులో నుంచి వస్తుంది అది చెప్పడానికి ఎందుకు భయపడుతున్నారు చెబితే ప్రజలు కొడతారని పామిటిక్ యాసిడ్ రెండే రెండు ఆటల నుంచి వస్తుంది అది కూడా పర్సంటేజ్ ఆఫ్ గ్రావిటీ చూస్తే పామిటిక్ యాసిడ్ పందికో పొత్తుగడుపు నుంచి తీస్తారు అలాగే మరొకటి పామిటిక్ యాసిడ్ ట్వంటీ ఎయిట్ ట్వంటీ త్రీ పర్సెంట్ పామాయిల్లో ఉంటుంది కానీ ఇక్కడ ఫార్టీ పర్సెంట్ వచ్చింది టెస్ట్ రిపోర్ట్లో దేంట్లో తెచ్చారు చెప్పడానికి భయపడతారే మీరు హిందూ సమాజాన్ని సర్వనాశనం చేయడానికి మీరు కంకణం కట్టుకున్నారు హిందూ ముస్లిం క్రిస్టియన్స్ మధ్య గొడవలు సృష్టించి మీ రాజకీయ ప్రయోజనాలే ప్రధాన లక్ష్యంగా మీరు వెళ్తున్నారు మీకు దమ్ముంటే మొట్టమొదట జరిగినటువంటి నేరానికి బాధ్యులేవరం రాజకీయాలను ప్రక్కన పెట్టి వెంకటేశ్వర స్వామి మీద భక్తితో ఆ విషయాన్ని బయట పెట్టండి వెంకటేశ్వర స్వామి మీద ఏ విధమైనటువంటి అపోహ రాదు ప్రజలు ప్రజలు యావత్ ప్రపంచమే ఆయన్ని నమ్ముకొని బ్రతుకుతున్నటువంటి సమాజం ఇది అందుకని ఖచ్చితంగా దోషాలను దాస్తే ఆ పాపం మిమ్మల్ని వెంట మీ రాజకీయాలకు అంట అంట అంటగలిగిపోకండి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఒక్కడే చెప్తుంది ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి ఇప్పుడున్నటువంటి పాలకుల